విజయ్ కుమార్ స్వామి మహిమలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరితను మాట్లాడదాం. చింతా శశిధర్, చింతా విశ్వేశ్వరరావు, వీళ్ళు నవయుగ కంపెనీకి చెందినటువంటి వాళ్ళు. వీరు రామోజీరావు గారికి ఒక రకంగా వియ్యంకులు అన్నట్టు. అయితే ఇక్కడ ఈ విజయ్ కుమార్ స్వామి ప్రత్యేక ఫ్లైట్లో మైసూరు నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అరౌండ్ ఒక ఆరు గంటల పాటు జగన్మోహన్ రెడ్డి గారు సంభాషించారన్నది టీడీపీ వాళ్ళు, అదేవిధంగా మిగతా కొన్ని పత్రికలు ఇచ్చింది. ఇటువంటి మూమెంట్లో వైవి సుబ్బారెడ్డి గారు ముందుకు వచ్చి, టీటీడీ చైర్మన్ ఆయనే కదా, అయ్యా విజయ్ కుమార్ స్వామి మహిమలు ఉన్నటువంటి వ్యక్తి, జ్యోతిష శాస్త్ర నిపుణుడు, ఈయన విజయవాడ వచ్చాడని తెలియకనే నేను తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించి జగన్ గారు బ్లెస్సింగ్స్ ఇప్పించున్నాను. ఆయన విజయవాడ ఎందుకు వచ్చాడో తెలుసా? ఎవరు పిలిపించారో తెలుసా? రామోజీరావు గారు. ఎవరు ఫ్లైట్లో వచ్చాడో తెలుసా? చింతా శశిధర్ ఫ్లైట్, నవయుగ వాళ్ళది. అంటే రామోజీరావు గారు ఆయన పిలిపించారు. సో రామోజీరావు గారు పిలిపించారు కాబట్టి మేము పిలిపించామంటే అలా కాదు, ఇక్కడికి వచ్చారని తెలిసి మేము పిలిపించాం. ఓ రకంగా జగన్కి రామోజీరావు గారు మేలు చేశారు, వెళ్ళి బ్లెస్సింగ్స్ ఇవ్వాయి అన్నట్టుగా అన్నట్టు అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉండే ఈ విషయంలో కింద టీడీపీ వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, కొంతమంది కామెంట్లు పెడతా ఉన్నారు, మీరు మీరు ఒకటేలే, దిగువన ఉన్నటువంటి అమాయకులు సామాన్యులు ఎవరైతున్నారు వీళ్ళు మాత్రం కొట్టుకుంటా ఉండాలి, తిట్టుకుంటా ఉండాలి అని. అయితే ఇక్కడ రామోజీరావు గారి పేరుని కావాలని తీసుకొచ్చారు. మార్గదర్శి చిట్ ఫండ్కు సంబంధించి అన్ని సక్రమంగానే ఉన్నాయి అంటూ ఉన్న సిఐడి వాళ్ళ విచారణ పేరుతో రామోజీరావు గారి యొక్క పర్సనల్ పిక్స్ బయట రిలీజ్ చేసిన అన్ని సందర్భాల్లో కూడా ఈనాడు వాళ్ళు, ఈటీ వాళ్ళు ఓ రకంగా చాలా అగ్రెసివ్ వెళ్ళని వెళ్తున్నారు. At the same time Jaganmohan Reddy కావచ్చు, why YCP ప్రభుత్వం తప్పులేమనుతున్నారు, వాళ్ళు మొత్తం కూడా హైలైట్ చేస్తున్నారు. ఇటువంటి మూమెంట్లో జగన్ గారికి మేలు చేయాలంటే రామోజీరావు ఎలా అనుకుంటాడు? దానికి వీళ్ళు చెప్తున్న వర్షన్ ఏంటి? వాళ్ళు వచ్చింది రామోజీరావు గారి కోసం వచ్చారని తెలిసి మేము రమ్మన్నాం. ఆల్రెడీ టీటీడీకి సంబంధించి ప్రత్యేక ఆహ్వానితులు అని చెప్పేసి కొంతమంది ఒక లిస్ట్ తయారు చేశారు గతంలో. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్లు ఉంటారే, వారు కాకుండా ప్రత్యేక ఆహ్వానితులు ఏ లైక్ ఇలా కొంతమంది కొంతమంది ఉంటా ఉంటారు. ఒకనొక సందర్భంలో ఇది టీటీడీ బోర్డా లేదన్నప్పుడు ఎవడ పెడితే వాళ్ళు వచ్చే ఉండే బోర్డు ఏంది బాబు ఇదన్నీ కోర్టుకు వెళ్తే ఏంది అసలు ఇది లిమిటెడ్గానే ఉండాలి కదా అంటే అలా కొంతమంది పేర్లు తొలగించారు. అలా తొలగించిన వారిలో ఈంది కూడా ఉంది. కానీ తొలగించినా సరే ఇప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి రాష్ట్రపతి రాని, హైకోర్టు జడ్జిలు రాని, సుప్రీంకోర్టు జడ్జిలు రాని, కీలకమైనటువంటి మంత్రులు రాని, ఎవరు వచ్చినా సరే ఈ విజయ్ కుమార్ ఉంటా ఉంటాడు. ఎవర్రా విజయ్ కుమార్ అంటే ఎక్కడో కర్ణాటకలో ఒక నార్మల్ జ్యోతిష్కుడు, ఊరూరా వెళ్ళి తెలిసిన వాళ్ళకి ఆ జోషం ఈ జోషం చెప్తూ ఉన్నటువంటి వ్యక్తి. అలా ఉన్నటువంటి మూమెంట్లో నెమ్మదిగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళతో పరిచయాలు, ఈ పరిచయాలతో ఫోటోలు దిగటాలు, ఆ ఫోటోలు తీసుకెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళు చూపటాలు, అలా వచ్చేసి పరిచయాలు నెమ్మదిగా పెంచుకుంటూ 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 చివరికి ఎక్కడ దాకా వచ్చింది? ప్రభుత్వ అధికారుల నుంచి జిల్లా కోర్టు జడ్జిల నుంచి హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిల దాకా వచ్చింది. అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళ నుంచి కేంద్ర మంత్రుల దాకా వచ్చింది. ఇక దీంతో ఈయనకి మంచి లాబీయిస్ట్ అనేటువంటి ఒక పేరు వచ్చింది. ఈ లాబీయిస్ట్ ద్వారా ఏం చేయొచ్చు ఏంటి అన్నప్పుడు కాంట్రాక్టర్లు కాంట్రాక్టులు సంబంధించి మనకు వచ్చేలా చేసుకోవచ్చు, టెండర్లు వచ్చేసి మనకు పా మనమే గెయిన్ అయ్యేటట్టు చేసుకోవచ్చు. అదేవిధంగా కోర్టుల విషయంలో తీర్పులు రావాల్సిన విషయంలో కూడా మనకు అనుకూలంగా తీర్పు వచ్చేలాగా జడ్జిని మనకు తగ్గట్టుగా మార్చుకోవచ్చు అన్న వేళ వార్తలు వస్తూ ఉన్నాయి. ఇలా వస్తున్నటువంటి మూమెంట్లోనే అవినాష్ రెడ్డికి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ముందస్తు బెయిల్ మీద ఎక్కడ నెగిటివ్గా వస్తుందో ఏంటని చెప్పేసి అతన్ని పిలిపించారని చెప్పేసి రా ఏబిఎన్ వాళ్ళు ఆంధ్రజ్యోతిలో క్లియర్గా మెన్షన్ చేసుకుంటూ వచ్చింది. దానిని వైవి సుబ్బారెడ్డి ఖండిస్తూ మా ప్రభుత్వాన్ని పడదోయాలని చెప్పేసి కుట్ర పన్నుతా ఉన్నారు. విజయ్ కుమార్ స్వామి పండితుడు, జ్యోతిష్కుడు, మంచి ఇది ఉన్నటువంటి వ్యక్తి, అతను మేము పిలిపించింది ఏంటి, మీరు చెప్పేది ఏంటి అసలు? ఎందుకంటే ఈ విజయ్ కుమార్ స్వామి వచ్చి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి జగన్కి బ్లెస్సింగ్స్ ఇచ్చి మాట్లాడి వెళ్ళిన తర్వాతే ఈ తెలంగాణ హైకోర్టు సంబంధించి డిఫరెంట్ ఫార్మాట్లు వీళ్ళు ఇచ్చారనమాట. ఎందుకంటే ఈరోజు అది సుప్రీంకోర్టు తప్పు పెట్టింది. ఇరవై ఐదవ తారీఖు వరకు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయవద్దని చెప్పి తెలంగాణ హైకోర్టు చెప్పింది. సునీత ఏం చేశారు, ఈమె సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అసలు అలా అంటే అసలు అదేంటండి అని చెప్పేసి యాక్చువల్ సిబిఐ వాళ్ళు వెళ్ళాలి, బట్ సునీత వెళ్ళారు. ఇక దాంతో సుప్రీంకోర్టు జడ్జిలు మొత్తం చూసి అసలు ఇదేంటి అసలు ఇదంతా కూడా ఏం జరుగుతుంది ఏంటి అంటే, అప్పుడు అవినాష్ రెడ్డి తరఫున లాయర్ ఏం చేశారు, మావాడు ఇంకా సిబిఐ దగ్గరే ఉన్నాడు, మేము ఏమీ వైలేట్ చేయడం లేదు, అని కరెక్ట్గానే ఉన్నాము, ఈ హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉన్నదో దాని మీద స్టే విధించదు అది అంటే అలా ఏమో దాన్ని పక్కన పెడుతూ ఉన్నాం, కాకపోతే సోమవారం రోజు మేము అన్ని కూడా విచారిస్తామని అన్నారు. ఎందుకు ఇది కూడా ఈలోపు మీరు ఏ డెసిషన్ తీసుకోవద్దు, మా వర్షం మేము వినిపించాలి కదా, మాకు టైం ఏమంటే సరే అయితే సోమవారం రోజు మొత్తం వింటాం, ఈలోపు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయరు అలా అని చెప్పేసి హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చినాదో అవన్నీ కూడా పక్కన పెట్టేయండి అన్నారు. సో రేపు సోమవారం రోజు తీర్పు అనేది రాబోతుంది. ఇక దీనితో ఈ విజయ్ కుమార్ స్వామి యొక్క మహిమలు ఇంకేదైనా ఇన్ఫ్లుయెన్స్ అన్నీ కూడా హైకోర్టు వరకే పరిమితం, సుప్రీంకోర్టు దాకా వెళ్ళలేదని చెప్పేసి మరి కొంతమంది గుసగుసలు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో జనాలకు అర్థం కావాల్సింది, వాంటెడ్గా రామోజీరావు గారి పేరుని తీసుకువచ్చి జగన్కి ఏదో ఫేవర్ చేస్తుంటే హడావుడి చేశారు తప్ప వేరేదైతే కాదు. ఒకవేళ అదే నిజమైనట్టయితే ఈరోజు సునీత వచ్చేసి హైకోర్టులో జరుగుతున్న కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు దాకా ఎందుకు వెళ్ళారు ఆమె? అంటే జగన్మోహన్ రెడ్డి ఆమె వెనకుండా మొత్తం నడిపిస్తూ ఉన్నాడా? పేరుకే వైఎస్ వెంకటరెడ్డి యొక్క రెండో భార్య ఆర్ మొదటి భార్య అన్నప్పుడు లక్ష్మమ్మ, మంగమ్మ, మంగమ్మ సంతానం వచ్చేసేమో Y S Rajareddy, Y S Rajasekhara Reddy like వీళ్ళు అన్నట్టు. లక్ష్మమ్మ పిల్లలు వచ్చే చిన్నకొండారెడ్డి, తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, ఈ వైఎస్ భారతి లైక్ వీళ్ళంతా అన్నట్టు. సో లక్ష్మమ్మ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటున్నట్టుగానే ఉండి మంగమ్మ ఫ్యామిలీలో మెంబర్స్ అనేటువంటి తన చెల్లి సునీతకు ఫేవర్గా ఉండాలని, తన బాబాయ్ ఆత్మకు శాంతి చేకూరాలని బయటికి మాత్రం వైఎస్ అవినాష్ రెడ్డిని కాపాడుకున్నట్టుగానే ఉంటూ వెనక నుంచి మాత్రం ఏ కోర్టుని అప్రోచ్ చేయాలి, ఏ ప్రొసీజర్లో వెళ్తే మీకు యూజ్ అవుతుంది ఏంటని చెప్పేసి జగన్ గైడ్ చేస్తున్నారని చెప్పేసి మరికొంతమంది అంటా ఉన్నారు. అంటే ఒకవేళ వైఎస్ జగన్ వెనుక గనక వైఎస్ జగన్ మేలు కోరి గనక రామోజీరావు గారు కనుక అడుగులు వేస్తూ ఉన్నా, ఆ రకంగా స్వామీజీలను పిలిపించడానికి బ్లెస్సింగ్స్ ఇప్పిస్తూ ఉన్నా అది నిజమైతే, ఇక్కడ సునీత విషయంలో కూడా అడుగడుగున సాక్షిలో కావచ్చు, వైసీపీలో కావచ్చు, ఆమె ఎన్ని మాటలు అంటూ ఉన్నా తెర వెనుక ఉండి మొత్తం నడిపిస్తున్నది ఆమెకు ధైర్యంగా ఉండటానికి బ్యాక్ బోన్ ఉండటానికి కారణం కూడా జగన్ అని చెప్పేసి మరొక వర్షం వినిపిస్తూ ఉన్నారు. ఇది వినటానికి అబ్బే అనిపిస్తుంది, ఇది అబ్బో అసలు కాదనిపిస్తుంది, అవునా? సో రెండు కూడా అటువంటివే. సునీత వెనుక జగన్ లేడు, ఇక్కడ విజయ్ కుమార్ స్వామి వచ్చేసి జగన్కి బ్లెస్సింగ్స్ ఇవ్వటం వెనుక రామోజీరావు లేరు. కేవలం ఎవరి వర్షాలు చెప్పుకుంటా పోతా ఉన్నారు. ఇక అంతిమంగా మార్గదర్శి కేసుల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈనాడు పేపర్ కొనుగోలు విషయంలో కావచ్చు, దీనికి సంబంధించి కేసులు నడుస్తున్నాయని ఈనాడు కావచ్చు, ఈటీవీలో ఎక్కడ వెనక తగ్గడం వల్ల వాళ్ళు జగన్ ఎక్కడో ఉంటే వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు. ఇన్ the sense ఆ క్లోజ్నెస్ అనేది లేదు. కేసుల విషయంలో కూడా వైఎస్ అవినాష్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ అన్నట్టుగా జగన్ ఉన్నారు, వాళ్ళ మీడియా ఉంది, వాళ్ళ ఛానల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఛానల్ వాళ్ళ పార్టీ వాళ్ళు ఉన్నారు. సునీత ఒక్కటే ఒంటరి పోరాటం చేస్తూ ఉంది, ఆమె పక్క న్యాయం ఉంది, ధర్మం ఉంది, అంతే. సో ఓవరాల్గా ఇది జరుగుతున్నది. అండ్ రేపు సోమవారం రోజు అసలు విషయం మొత్తం కూడా తేలిపోతున్నాయి సుప్రీంకోర్టులో.